Hi friends, welcome to Auto Shankar official. ఒక ఊరిలో సోమయ్య, భీమయ్య అనే ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. వీరికి ఒకరంటే ఒకరికి నచ్చదు. ఒకరు బతికితే ఒకరు ఓర్వలేరు. ఒకరోజు ఆ ఊరికి ఒక సాధువు వచ్చిండు. అప్పుడు ఆ ఊరి జనమంతా వచ్చి నాకు ఇది కావాలి, అది కావాలని కోరుకోవడం జరిగింది. ఆ సోమయ్య పోయి, స్వామి, నాకు ఒక కన్ను తీసేయి అని అప్పుడు అడిగాడు. అప్పుడు ఆ సాధువు, అది ఇది కావాలి, మేలు జరగాలని కోరుకుంటారు, నువ్వేంటి ఉన్న కన్ను తీసేయమంటున్నావు అని ఆ సాధువు అడిగాడు. అప్పుడు సోమయ్య ఇట్లా అన్నాడంట, ఏమని? స్వామి, నా తర్వాత ఇంకో అతను వస్తాడు, నేను కోరుకున్న దానికంటే రెండింతలు ఎక్కువ కావాలని కోరుకుంటాడు అని స్వామితోని చెప్పడం జరిగింది. సరే అని స్వామి ఆ కన్ను తీసేశాడు. ఆ తర్వాత భీమయ్య వచ్చిండు. స్వామి, నాకంటే ముందు వచ్చిన అతను ఏం కోరుకున్నాడో దానికంటే నాకు రెండింతలు ఎక్కువ ఇవ్వండి అని, ఎక్కువ కావాలని స్వామిని అన్నాడట. అప్పుడు అతని రెండు కళ్ళు తీసేశాడు ఆ స్వామి. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైందో కామెంట్ రూపంలో చెప్తారని కోరుకుంటూ మీకోసం ఈ వీడియో. Bye friends.